సో ఆ ఫస్ట్ మూవీకి మీరు తీసుకున్న రెమ్యూనరేషన్ ఎంత సార్?
ఫస్ట్ మూవీకి ఎంత మాకు 4500, బిఫోర్ బిలో 5,000 అంతే.
అంతే. అంటే అప్పట్లో చాలా, అంటే it was like higher amount కదా సార్.
అది అంటే అప్కమింగ్ కదా, మేము డబ్బులకు చూడలేదు.
అదే అదే.
ఇప్పటికీ నేను డబ్బులు చూసి ఏ సినిమా చేయలేదు, ఏ పాట చేయలేదు.
అవును సార్.
అంటే కమర్షియల్గా నేను ఎప్పుడు ఆలోచించాను అనమాట, నాకు ఆ పని చేసే భాగ్యం కలగాలి అంతే, పని చేయాలి, ఎన్నెన్నో చేయాలి అన్న ఒక కోరికలు అంతేగాని అలాగా నేను
హ్మ్. అదే. సో మీ కెరియర్‌లో మీరు హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్నది ఏ మూవీకి సార్?
స్టార్టెడ్.
అంటే ఆఫ్ కోర్స్ ఫస్ట్‌ది తర్వాత.
హైయెస్ట్ నాకు రవికిషోర్ వచ్చిన తర్వాత నా దగ్గరికి రవికిషోర్ నాకు బాగా మంచి రెమ్యునేషన్స్ ఇచ్చేవాడే.
హ్మ్. ఓకే.
తర్వాత నాకు బాగా టైం ఇచ్చేవాడు, బడ్జెట్ ఇచ్చేవాడు, బాగా ఫుల్ బడ్జెట్, ఆర్కెస్ట్రాకి కానీ దేనికి కానీ ఫుల్ బడ్జెట్ ఇచ్చేవాడు.
ఓకే. ఓకే.
అది నాకు బాగా హెల్ప్ అయ్యేది నేను చేయడానికి కూడా.
ఆ!
అంటే నా ఇంట్రెస్ట్ తగ్గట్టుగా నేను అంత డెడికేటెడ్గా చేస్తాను, డెడికేటెడ్గా. అది ఆయనకి ఇష్టం అనమాట రవికిషోర్.